ప్రియ కుమారుడు అయినటువంటి నదరేసామి కొందరాలు స్తోత్రాలు ఈ రీతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకున్న బట్టి ప్రభుని ఎంతగానో స్థుతిస్తూ ఉంటున్నా ఎలాగూ ప్రార్థన చేయవలను అనే అంశమును మనం చూస్తున్నాం రోమిలకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై నుంచి ముప్పై రెండు వరకు గల వచనంలో మనము చూచినట్లయితే సహోదరులారా నేను ఉన్న అవిదేయు చేతుల నుండి తప్పింపబడి ఇరుషులేమునకు చేయవలసిన ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమైనట్లు నేను దేవుని చిత్తం వలన సంతోషంతో మీ అంతకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందినట్లు మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థన ఎందు నాతో కలిసి పోరాడ పోరాడవలనని అనగా మన ప్రార్థన పోరాటముతో కూడినటువంటి ప్రార్థన ఉండవలను ఆ విషయాన్ని అపోస్టుడైనటువంటి పౌలు గారు మరి విశ్వాసులకు సంఘస్తులకు తెలియపరుస్తూ మీరు నా కొడుకు చేయు దేవునికి చేయి ప్రార్థన ఎందు నాతో కలిసి పోరాడవలని మన ప్రభు అని యేసుక్రీస్తుని బట్టి ఆత్మ వలన ప్రేమను బట్టి మిమ్మను ప్రతిమాలకును చున్నాను అని ఇక్కడ వ్రాస్తూ ఉన్నాడు మన ప్రార్థన కూడినటువంటిదై ఉండవలను చూసినట్లయితే స్వార్థ సేవలో పోరాటలో దేవుడు తన యొక్క కృపను అనుగ్రహించినట్లుగా మన యొక్క ప్రార్థన పోరాటంతో కూడినటువంటిదై ఉండవలను అపోస్త్రులకు అనగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపుబడినటువంటి బోధ విషయంలో మనము పోరాడవలసినటువంటి ఉంటున్నాం ఇంకా మనము చూసినట్లయితే ఈ యొక్క తులసిలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనము చూసినట్లయితే అపోస్ట్ అయినటువంటి పౌలు గారు సంఘానికి రాస్తూ నేను ఎంతగానో నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొని కోరుచున్నాను వారు ప్రేమయందు అతకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారి దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారి తమ హృదయములలో ఆదరణ పొందవలని వారందరి కొరకు పోరాడుచున్నాను చూడండి ప్రార్థనలలో పోరాడుతున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం దేని విషయంలోనట దేవుని యొక్క ప్రేమ అందు అతకబడేటట్లుగా దేవునిలో వేరుపారే దేవుని ఎందు అంతు కట్టబడి ఉండేటట్లుగా ప్రేమయందు అతక్కబడేటట్లుగా పోరాడుతూ ఉంటున్నారు ఇంకా చూసినట్లయితే దేవుని యొక్క సంపూర్ణ గ్రహింపు యొక్క ఎప్పుడైతే దేవుని యొక్క సంపూర్ణ గ్రహింపు మనం పొందుకుంటామో సకలైశ్వర్యములు కలిగినటువంటి వారమై అనగా ఇహలోక పరమ కాదండి ఆత్మీయతతో కూడినటువంటి ఆత్మ సంబంధమైనటువంటి సకలైశ్వర్యములు కలిగిన వారమై దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై అనగా దేవుని యొక్క దేవుడు మర్మమై ఉంటున్నాడు ఆ యొక్క మర్మమును మనం స్పష్టముగా తెలుసుకున్న వలనని తమ హృదయాలలో ఆదరణ పొందవలనని వారందరి నిమిత్తము అనగా సంఘము నిమిత్తము విశ్వాస నిమిత్తము అతడు ప్రార్థనలో ఉన్నాడు అదే రీతిగా కొలసిలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చూస్తే మరి పౌలు గారు అదే రీతిగా అతడు ఏ రీతిగా పోరాడుచున్నాడు నాలుగవ అధ్యాయం పన్నెండు పదమూడు వచ్చిన చూస్తే మీలో ఒకడు క్రీస్తుయేసు దాసునైనా ఎఫఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు మీరు సంపూర్ణలను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చేత గలవారుని నిలకడగా ఉండవలనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలలో పోరాడుచున్నాడు మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థనలలో పోరాడుచున్నాడు మన ప్రార్థన పోరాటముతో కూడినటువంటి ప్రార్థన ఉండాల కాబట్టి సంగమం క్షేమాభివృద్ధి పొందేటట్లు సంఘంలో ఉన్నటువంటి నీవు నేను ప్రతి ఒక్కరము కూడా ఏ రీతి గట సంపూర్ణులయ్యేటట్టు ప్రతి విషయంలో దేవునికి చిత్తమును గుర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చేత గలవాలి మళ్ళీ నిలకడగా ఉండవలనని పోరాడుచున్నాడు ప్రార్థనలలో ఇంకా చూసినట్లయితే పదమూడవచనంలో ఇతడు మీ కొరకును లవదియా వారి కొరకును హియోరాపోలి వారి కొరకును బహు ప్రయాసపడుచున్నారని సాక్ష్యం చేస్తున్నాను చూడండి ఈ రీతిగా ప్రార్థనలలో మీరేం చేస్తున్నారు పోరాడుతూ ఉంటున్నారు కాబట్టి మనము కూడా మన ఒంటరి పోరాట మన ఒంటరి గదిలో ఒంటరిగా ప్రార్థిస్తున్నటువంటి సమయంలో మనము దేవునితో పోరాటము చేయవలసినటువంటి వారమై ఉన్నాం యాకోబు దేవునితో పోరాడుతూ ఉన్నాడు కాబట్టి అట్టి పోరాటము కలిగినటువంటి ప్రార్థనా జీవితము మనము కలిగి ఉండవలను గ్రంథము పన్నెండవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు మనము చూసినట్లయితే మగసిరి కలవాడై అతడు దేవునితో పోరాడను అతడు దూతతో బతిమాలి అతడు దూతతో పోరాడి జమందును అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను బేత ఆయన అతనికి ప్రత్యక్ష అక్కడ ఆయన మనతో మాట్లాడను మనము కూడా ఇదే రీతిగా ఇటు నిశ్చేతతో ఇట్టి పట్టుదలతో ప్రార్థలతో మనము పోరాడవలసినటువంటి వారిని ఉంటున్నాం అనగా విశ్వాస జీవితంలో మనకి ఏమేమి కొరతలు కూర్చున్నావు వాటి విషయంలో కుటుంబ విషయంలో సంఘ విషయంలో వ్యక్తిగత విశ్వాస జీవితంలో మనం సంపూర్ణముగా ముందుకు సాగుటలో మనకి ఏమి కొదువుగా ఉన్నావో వాటిని పొందుకొనటలో మనము ప్రార్థనలో పోరాడవలసినటువంటి వారమై ఉంటున్నాం చూడండి అపవాది ఏమి చేయనీయుడు అనగా ప్రార్థన చేయనీయడు దేవుని యొక్క పనిని చేయనీయడు స్వార్థము విననీయడు స్వార్థము ప్రకటింపనీయడు కాబట్టి సేవకుల గురించి అదే రీతిగా సంఘం గురించి స్వార్థ పరిచయం చేస్తున్నటువంటి వారి నిమిత్తము కూడా మనం ప్రార్థన చేయవలసినటువంటి వారిని విన్నాం ఎందుకనగా స్వార్థలో దేవుని యొక్క శక్తి ఉన్నది సువార్త ద్వారా దేవుని యొక్క నీతి బయలుపరచబడుతున్నది సువార్త ద్వారా దేవుని యొక్క జ్ఞానము ప్రసరింప చేయబడుతుంది ఉన్నది కాబట్టి అపవాది ఏమి చేయనీడనగా స్వార్థకు అతనేం ఏం చేస్తుంటాడు అడ్డుకట్ట ఉంటాడు కాబట్టి దేవునికి బడిలారా స్వార్థ విషయంలో మనం ప్రార్థన చేయాలా దేవునికి పరిచయ విషయంలో మనం ప్రార్థన చేయాలి అదే రీతిగా మరెందరైతే ఈ రీతిగా ముందుకు సాగుతున్నారో పరిచయలో వారి నిమిత్తము మనము ప్రార్థన చేయాల సంఘము క్షేమాభివృద్ధి పొందేటట్లుగా ఎందుకనగా సంఘములో సంఘం అనగా విశ్వాసులు యొక్క గుంప ఉంటున్నది సంఘానికి శిరస్సు క్రీస్త గుడలార కాబట్టి ఆ సంఘములో ఉంటున్నటువంటి మనమందరము కూడా వ్యక్తిగత ప్రార్థనలో మనము పోరాడవలసినటువంటి వారమైంటున్నాం కుటుంబముగా పోరాడవలసినటువంటి వారం వైంటున్నాం ప్రార్థనలలో పోరాడుతూ మనకున్నటువంటి మరి విశ్వాస జీవితంలో ఉన్నటువంటి కొరతలు మనం తీర్చుకుంటూ ప్రభు యొక్క కృపలో మనం ముందుకు సాగదము అట్టి కృపును దేవుడు మనకు అనుగ్రహించను గాక ప్రార్థన చేసుకుందాం ప్రభావి తొందరాల స్తోత్రాలు సూత్రం చెల్లిస్తుంటున్నాం ప్రార్థనలలో ప్రభా మరి నాయనప్రభ మరి సర్వ సంపూర్ణతలోనికి ప్రభు మేము ఎదుగుటకు అరీతిగా పొందుకునుటకు నాయనప్రభ పోరాడుతూ నాయనప్రభ నిమిచ్చు ప్రభ అవన్నీ మేము పొందుకొని అరీతిగా నాయనప్రభ నిశ్చేతని సాక్షులంగా లోకంలో జీవించి కృపను మాకు అనుగ్రహించగలరని నదటడే స్వామి అడివచ్చు నాము తండ్రి అమె మన ప్రభు అయిన వేసుక్రీస్తే ఒక కృప మీ అందరికీ నీతుడై గాక అమే